24వ తారీఖు ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 3వ వచనము. యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయుము. సహోదరి సహోదరులారా, ఇతరులకు మేలు చేసే వారముగా మనం ఉండాలి. ఎవరో ఒకప్పుడు మనకు కీడు చేశారు అని మనము కూడా ప్రతి కీడు చేసేవారముగా ఉండకూడదు. మనకు వీలైనంత వరకు ఇతరులకు మేలు చేయాలి. మనం ఇలా అనుకోవచ్చు, నేను ఇతరులకు ఎన్నో మేలులను చేస్తున్నప్పటికీ వారు నేను చేసిన మేలులను గుర్తించడం లేదు అని. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా మనం ఇతరులకు చేసే ప్రతి మేలు ప్రభువు తప్పకుండా గుర్తిస్తాడు. సామెతలు 14వ అధ్యాయము 21వ వచనంలో ఇలా ఉంటుంది కదా, తన పొరుగువాని తిరస్కరించువాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని. మొదటి యోహాను 3వ అధ్యాయము 18వ వచనంలో ఇలా ఉంటుంది కదా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అని. అవును, ఇతరులపై మనం కేవలము మాటల రూపంలో ప్రేమను చూపించడం కాదు, క్రియలతో చూపించాలి. మనం ఇతరులకు మేలు చేస్తే చాలు, మనం అవసరతలో ఉన్నప్పుడు ప్రభువే మనకు అద్భుతంగా సహాయం చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేలు చేయడంలో మేము ముందుండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. స్వలాభం కోసం ఎదురుచూసి మేలు చేసేవారముగా కాకుండా ఏది ఆశించకుండా ఇతరులకు మేలు చేయాలి ప్రభువా. అటువంటి గొప్ప హృదయాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. కీడు చేశారు అని ప్రతి కీడు చేసేవారముగా కాకుండా ఇతరులను క్షమిస్తూ వీలైనంత వరకు ఇతరులకు మేలులను చేసేవారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.